హాయ్ అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి కొన్ని శారీస్ అయితే చూపించాలనుకుంటున్నా. At the same time blouses కూడా స్టిచ్ చేయాలి ఈరోజు. పోతే నిన్న వీడియో అయితే పెట్టలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ. ఈరోజు వీడియోలో కొన్ని శారీస్ అయితే నా దగ్గరకు వచ్చాయన్నమాట. ఆ కలెక్షన్ అయితే మీతో షేర్ చేసుకుంటూ కొన్ని మీతో చెప్పాల్సినవి చెప్తాను. చాలామంది మెసేజ్ చేస్తున్నారండి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి. సో నా నేను ఎలా కాంటాక్ట్ అవ్వాలనేది చెప్తాను. మీరు కామెంట్ కావాలనుకున్న వాళ్ళు, కస్టమైజ్ చేయించాలనుకోవాల చేయించాలనుకున్న వాళ్ళు ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి. ఈరోజు ఒక సిస్టర్ కూడా వైజాగ్ నుంచి ఎవరో మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళకి కూడా నేను రిప్లై ఇచ్చాను. పేరు పేరున అందరికీ thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నమ్మి నా కోసం నన్ను కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి మెసేజ్ చేస్తున్నందుకు, కామెంట్ చేస్తున్నందుకు వెరీ వెరీ thanks. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. నిన్న ఒక కస్టమర్ వచ్చారనమాట. ఆ శారీస్ కొన్ని కలెక్షన్ అయితే తీసుకొచ్చింది, వాటికి బ్లౌజెస్ స్టిచ్ చేయాలి. అవి నాకు రేపే లాస్ట్ డేట్ అనమాట, రేపటికి ఇచ్చేసేయాలి అనమాట వాళ్ళకి, కస్టమర్స్కి. తర్వాత తను ఎక్కడికో ఊరు వెళ్తుంది అని చెప్పారు. పోతే కుట్టాల్సినవి కూడా చాలా బట్టలు అయితే ఉన్నాయన్నమాట. కొంచెం వర్క్ హెవీగా ఉండటం వల్ల వీడియో తీయటం కుదరలేదు. వీడియో తీయటానికి పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. పోతే ప్రశాంతంగా ప్రశాంతంగా వీడియో షూటింగ్కి నీట్గా అనుకూలంగా ఉండాలి ఇక్కడ వాతావరణం కూడా. అంటే మీకు వాతావరణం అంటే క్లైమేట్ అనుకోబాకండి, ఇక్కడ స్మజ్జిగా అన్ని కుట్టాల్సినవి గందరగోళంగా ఉన్నప్పుడు వీడియో తీయాలనే ఆలోచన రాదు. సో దానివల్ల నేను వీడియో అయితే తీయలేకపోయాను నిన్న. ఖచ్చితంగా ఈరోజు అయితే పెట్టాలని చెప్పేసి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మీకు వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో తెలియదు. ఈరోజు అయితే కొన్ని శారీస్, అంటే కొన్ని అంటే మరి ఏం ఎక్కువ కాదులే, ఒక త్రీ శారీస్ అనుకుంటా. త్రీ శారీస్ అయితే వచ్చున్నాయి నా దగ్గరికి. ఈ త్రీ శారీస్ నేను చూపిస్తాను మీతోటి, ఎంత ప్రైస్ అనేది కూడా చెప్తాను అనమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి శారీస్. ఏంటంటే క్వాలిటీలు మారుతా రేట్లు పెరుగుతూ ఉంటాయి. మనము రేటున్న శారీని తీసుకొని క్వాలిటీ లేని శారీని చూసి దీనికి ఎక్కువ పెట్టేశామన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు కస్టమర్స్ చాలామంది. సో దానికి రిలేటెడ్గా ఈరోజు వీడియో అయితే ఉంటుంది. నేను చూశాను, చాలా శారీస్ చూసా. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఈరోజు వీడియో చేయాలనుకున్నా, అదే భాగంగా వీడియో చేయాలనుకున్నా శారీస్ అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి linen type sari, jute sari అంట. కోట డోరియా లాగా వచ్చిందనమాట ఈ శారీ. ఇదిగోండి ఇలా ఉంటుంది ఈ శారీ మొత్తము. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లలో ఉన్నాయండి. మీకు మొన్న చూపించాను కదా, జమ్మి చూ శారీ ఒకటి చూపించున్నాను కదా, ఇక్కడే ఉంది ఈ శారీ చూపించాను కదా మీకు మొన్న ఒక రోజు. ఈ శారీ గురించి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఈ శారీ మాల్లో నాకు టూ థౌజండ్ Eight sorry eighteen hundred, two thousand, twelve hundred ఈ రేట్లలో ఉన్నాయని చెప్పాను కదా. అట్లాగే సేమ్ అండి, ఈరోజు కూడా ఇంకోటి తగిలిందనమాట, నాకు నవ్వొచ్చింది. ఈ శారీ వచ్చేసి ఇది థౌసండ్ రూపీస్ పడిందంట కస్టమర్కి. వీటి గురించి చెప్తాను, నీట్గా వినండి. ఇది వచ్చేసి ఇదంతా పళ్ళు అండి, ఇది పళ్ళు. ఇది డిజిటల్ ప్రింట్ తోటి డిజిటల్ ప్రింట్ తోటి మీకు ఇక్కడ బట్టలు ఉన్నాయి, ఇయ్యే కనిపిస్తున్నాయి అనమాట, నేను చూపించేది కనిపించట్లేదు. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ తోటి ఉన్నటువంటి బ్లౌజ్ పీస్. ఇదిగోండి, చా ఏంది ఇది, నేను ఒకటి తీస్తే అది ఒకటి వస్తుంది. ఇదిగోండి, ఇది ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ పీస్ ఏంటంటే సన్న డిజిటల్ ప్రింట్ అనమాట. డిజిటల్ డిజిటల్ ప్రింట్ తోటి వచ్చినటువంటి బ్లౌజ్ పీసు. పళ్ళు కూడా కొంచెం బాగానే వచ్చింది. ఇది థౌసండ్ రూపీస్ కస్టమర్కి. ఇదే శారీ నేను ఆన్లైన్లో చూసున్నా సిక్స్ ఫిఫ్టీకి ఉంది, సిక్స్ ఫిఫ్టీ సిక్స్కి ఉంది, సిక్స్ హండ్రెడ్కి ఉంది, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్కి ఉంది, ఇట్లా రకరకాల డిఫరెన్స్తో ఉందన్నమాట. నేను ఇది కొన్న దగ్గర కూడా ఆన్లైన్లో చూసిన ప్రైస్ షేర్ చేశాను అనమాట వాళ్ళకి. ఒకసారి చూసుకోండి, ఇలా ఉంది ఆన్లైన్లో కూడా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లలో బయట దొరుకుతున్నాయి కాబట్టి మనం చూసుకొని చెక్ చేసుకొని అందరికీ అవైలబుల్ ఉండే కాస్ట్లో మనము తెచ్చిపెట్టాలి అని చెప్పి చెప్పాను అనమాట. అంటే ఇక్కడ నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు, వాళ్ళకి పడ్డ రేట్ ప్రకారం వాళ్ళు అమ్ముకోవటం రీజనబుల్ ప్రైస్కే అమ్మారనమాట. ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ ఇది మాత్రం ఆన్లైన్లో అంటే నేనేమంటానంటే ఒకేసారి ఫోర్ క్వాలిటీస్ ఉంటాయండి. ఆ ఫోర్ క్వాలిటీస్లో ఏమవుతుందంటే ఫస్ట్ క్వాలిటీ బెస్ట్ రేటు, అంటే హై రేట్లో ఉంటుంది అనమాట. దాంట్లో ప్రాఫిట్ ఉండదు ఏది అమ్ముకునే వాళ్ళకి. ఈ హౌస్లో అమ్ముకునేటువంటి వాళ్ళ ఈ షాపింగ్ మాల్స్లో అట్లా ఏం కొనలేదన్నమాట. కాబట్టి నేను ఆన్లైన్లో చెక్ చేస్తే నాకు ఆ ప్రైస్కి వచ్చింది. అట్లాగా నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లా, వాళ్ళు తెచ్చుకున్న దగ్గర ఫస్ట్ క్వాలిటీ తెచ్చారు. ఇది ఫస్ట్ క్వాలిటీ శారీ. ఈ క్లాత్ తెలుస్తుంది మనకి, పట్టుకొని టచ్ చేస్తే క్లాత్ తెలుస్తుంది అనమాట. సో ఫస్ట్ క్వాలిటీ తీసుకొచ్చి వాళ్ళు థౌసండ్ కమ్మి, అదే సెకండ్ క్వాలిటీ ఆన్లైన్లో సిక్స్ హండ్రెడ్కి సిక్స్ ఫిఫ్టీకి అట్లా దొరికిందంటే కస్టమర్ చూసినప్పుడు బాధపడతారు కదా, అంటే వాళ్ళకు నాలుగు వందలు ఎక్కువ పెట్టేసామా మేము అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో ఈ దీంట్లో కాన్సెప్ట్ ఏంటంటే నాలుగు రకాలు నాలుగు క్వాలిటీస్లలో ఒకేసారి దొరుకుతున్నప్పుడు నాలుగు రేట్లు ఉంటాయి. కస్టమర్స్ అందరూ గమనించుకోవాలి ఈ విషయం. ఏంటంటే మనం ఎక్కువ పెట్టేసామేమో అనే బాధపడాల్సిన అవసరం లేదు. మీరు పెట్టిన శారీకి రీజనబుల్ ప్రైసే పెట్టుంటారు కరెక్ట్గా ఖచ్చితంగా ఎవరమైనా. కాబట్టి మీరు కొన్న quality quality important. Quality sari ఉంది అని అంటే మీరు రేట్ పెట్టడంలో తప్పేం లేదనమాట. అదే క్వాలిటీ లేకుండా హై క్వా హై క్వాలిటీ దాని కాస్టే దీనికి పెట్టామనుకోండి, లో క్వాలిటీ దానికి, అప్పుడు బాధపడండి, అదనమాట విషయం. ఇది వచ్చేసి రకరకాల దగ్గర దగ్గర మూ నాలుగు నాలుగు కాస్ట్లల్లో అండి. ఇది వెయ్యి రూపాయలు అనుకోండి, మూడు రకాల రేట్లు నేను మీషో యాప్లో చూస్తున్నాను అనమాట. సో రకరకాల తేడాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి, దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి హ్యాపీగా. మీరు చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు క్వాలిటీని చూసుకున్న తర్వాతనే కొనుక్కోండి. ఇది పక్కన పెట్టేస్తే ఇంకో శారీ చూపిస్తాను మీకు. ఎలాగో నేను మడతలు ఇప్పాల్సిందే లేండి, మీరు ఏమనుకోబాకండి, ఇదేంది ఇట్లా వాటిని పుల్లగూర చేసి ఆడబడేస్తుంది అనుకోబాకండి, నేను అట్టైనా ఇప్పాలి. సేమ్ అండి ఇది కూడా. ఈ అయ్యో ఏమిది, ఇదిగోండి ఈ శారీ కూడా ఏంటంటే చూస్తున్నారు కదా, pure cotton, pure handloom cotton అనమాట. ఇది చేత్తోటి నేసినటువంటి pure cotton with block print, block print అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ. ఇది కూడా నాకు భలే నచ్చింది. నాకు ఈ శారీ కానీ ఇంకొకటి ఉంది చూపిస్తాను, జార్జెట్ క్లాత్ అది. ఇది వచ్చేసి ఇది కూడా థౌసండ్ ఏమో పడిందా, నైన్ హండ్రెడ్ పడింది అనుకుంటానండి. ఇది నైన్ హండ్రెడ్ పడింది. మీరు అనుకోవచ్చు కాటన్ శారీ ఏంటి నైన్ హండ్రెడ్ అని చెప్పి. కాటన్ శారీ రెండు వందల్లో ఉంది, మూడు వందల్లో ఉంది, ఐదు వందల్లో ఉంది, పదివేలల్లో కూడా ఉందన్నమాట. ప్యూర్ క్వాలిటీ, క్వాలిటీ ఇంపార్టెంట్, క్వాలిటీని బట్టే ఉంటుంది. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను నేను, క్వాలిటీ ఎవడికి కావాలి, లుక్ ఉంటే చాలు కదా అని చెప్పి. నిజం చెప్తున్నా ఇప్పుడు కూడా, అంటే క్వాలిటీని చూసుకొని మీరు డబ్బులు పెట్టుకుంటే హ్యాపీగా ఫీల్ అవ్వండి. అలా కాకుండా లో క్వాలిటీ వాటికి డబ్బులు పెట్టాల్సిన అవసరం లే. మనకి రెండు ఒకేలాగా కనిపిస్తున్నప్పుడు తక్కువకే కొనుక్కోండి అబ్బా, ఎవడు కావాలో పెద్ద హై రేట్లకు పోయి వాటిని ఎలాగో ఒక ఐదారు సార్లు కడతారు, మళ్ళీ పక్కన పెట్టేస్తారు, అదంతా అవసరం లేదు. కాబట్టి తక్కువ రకమే కొనుక్కోండి. అంటే చూసేందుకు లుక్ ఉందా లేదా, మనం ఏం దగ్గర పోయి చూసిన ప్రతి ఒక్కరు వచ్చి ఇలా పట్టుకొని ఇది బాగుందా లేదా ఇవన్నీ అడగరు కదా, కాబట్టి చూసుకొని కొనుక్కోండి అదనమాట. కాకపోతే మోసపోకండి. నాలుగు రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, ఒకే ఒకే డిజైన్ ఒకే శారీలో నాలుగు రకాలలో బెస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉంటేనే హై రేట్ ఉంటుంది. సెకండ్ క్వాలిటీ క్వాలిటీ ఇట్లా తగ్గుతాయి. మీరు కొని మోసపోయామనే ఫీల్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో నిదర్శనం అనమాట. మేము ఏం మోసపోలేదు, బెస్ట్ క్వాలిటీ కొన్నామని చెప్పి మీరు అనుకోవచ్చు, అనుకోవాలి అని చెప్పి చెప్తున్నాను నేను. కాబట్టి మీకు తక్కువలో అయిపోవాలంటే ఇప్పుడు ఏముందబ్బా, ఈ చీర నాలుగు వందలు దొరికినా తీసుకుని కట్టుకున్నాం అనుకో, వెయ్యి రూపాయలు అంటే నమ్ముతారు అంతే, అదనమాట. ఇదిగోండి దీనికి వచ్చేసి పళ్ళు, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇది అన్నమాట పళ్ళు మొత్తం. ఇప్పితే మళ్ళీ రావు, ఇడంతా ఆగంగా ఉంటుంది. నేను ఫాల్ కుట్టాక నైట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీడియో కొంచెం ఎర్లీగానే తీస్తున్నా. ఈ ఈ నైట్ లోపల నేను పాడు చేసేస్తా, పాడైపోతుంది అనమాట. అట్ట తిప్పి ఇట్ట తిప్పి ఆడేసి ఏడేసి. సో నాకు అదంతా ఇష్టం ఉండదు. పాపం కస్టమర్లు నన్ను నమ్మి ఇస్తారు కాబట్టి ఇష్టం ఉండదు, అందుకనే నేను అట్లా చేయను అనమాట. ఇదిగోండి చూడండి, బాగుంది కదా ఇదనమాట. ఏందో వీడియో లైటింగ్ తక్కువగా కనిపిస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది ఆల్రెడీ తీసి పెట్టున్నా నేను. ఇది ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. చూడండి ఇలా వస్తుంది బార్డర్. ఇది బండలా ఉన్న వాళ్ళు కట్టుకున్నా సరే, ఈవెన్ నా అంతలా ఉన్న వాళ్ళు కట్టుకున్నా సరే చాలా సన్నగా కనిపిస్తారు, చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. నాకు శారీస్లో పట్టు చీర కంటే ఇష్టమైన క్లాత్ ఏదంటే ఇదే అనమాట. చూడండి చాలా బాగుంటుంది అనమాట, భలే ఇష్టం నాకు ఈ క్లాత్. ఇది వచ్చేసి మనకి seven hundred eight hundred eight hundred seven hundred పడిందండి ఇది. వీటిల్లోనే రకాలు ఉన్నాయండి. పెద్ద బార్డర్ వచ్చి, ఈ బార్డర్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి, ఈ విధంగా ఈ ప్రింట్ వచ్చి అలా ఉన్నటి కూడా పద్నాలుగు వందలకి పదిహేను వందలకి కూడా ఉన్నాయి. ఎందుకంటే నేను కుట్టున్నా వీటి బ్లౌజులు చాలా కుట్టున్నా అనమాట. ఇదిగోండి చీర మొత్తం ఇలాగే ప్రింట్ ఈ విధంగా. దీని బ్లౌజ్ కూడా సేమ్ ఇచ్చున్నారండి. నేను లైనింగ్ తెప్పించాలని చెప్పేసి పంపించున్న దాన్ని ఇలాగ ఇచ్చారనమాట బ్లౌజు, అంటే ఈ కలర్ ఇచ్చున్నారు. సో ఈ విధంగా ఈ వీడియో ద్వారా నేను చెప్పబోయేది ఏంటంటే, ఇట్లా వేసుకుందాం ఆడ ఉంటుంది దీనికి ఎట్లాగో ఇది కొంచెం నలిగినా తెలియదు అనమాట, కస్టమర్ ఏమనుకోరు అదనమాట. పోతే ఇప్పుడు ఈ వీడియోలో లాస్ట్ ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే, మనము తక్కువ పెట్ట ఒక్కొక్కరి దగ్గర ఇప్పుడు నేను ఐదు వందలకు కొన్నాను అనుకోండి శామ్ శారీ, ఈ శారీ నేను మొహం పదిహేను వందలు పెట్టుకునింది అనుకో, నేను వెళ్ళి అక్క ఈ శారీయే కదా నేను ఐదు వందలకు కొన్నాను, నువ్వు ఎందుకు ఇంత పెట్టావు అని అన్నప్పుడు ఆమె డిసప్పాయింట్ అవుతుంది. కానీ అలా కాకూడదు, దేని క్వాలి క్వాలిటీని బట్టే రేట్ చెప్పుంటారు వీళ్ళు ఎవరైనా. కాబట్టి మొన్న వీడియోలో కూడా నేను చెప్పింది అదే, ఈ శారీనే నాలుగు రకాలుగా ఉంది, ఇవి ఇవి చేంజెస్ ఉన్నాయి దీంట్లో, మనకు లుక్ చూసుకొని కొనుక్కోండి, డబ్బులు వేస్ట్ కాకుండా ఉంటాయి అని చెప్పా అంతే. మనం హై క్వాలిటీ కావాలంటే హై క్వాలిటీకి తగిన డబ్బులు పెట్టే కొనుక్కోవాలి. మనకి ఏదైనా సరే లుక్ ఉంటే చాలులే, చూసేందుకు బాగుంది కదా, ఇదేమి ఎక్కువ రోజులు పదే పదే కట్టి కట్టి టైం పెట్టం కాబట్టి లుక్ చూసుకొని కొనుక్కుంటే, ఇప్పుడు ఈ శారీనే పదిహేను వందలకు కొన్నారనుకోండి, నేను ఐదు వందలు తెచ్చాను అనుకోండి, సేమ్ లుక్ వస్తుంది కట్టుకున్నప్పుడు, రెండింటికి తేడా ఏముంది అంత గమనించరు కదా ఎవరు, అదనమాట నా ఉద్దేశం. కాబట్టి తక్కువలో పెట్టుకొని ఇంకా నాలుగు చీరలు ఎక్స్ట్రా కొనుక్కోవచ్చు కదా, అదే ఎక్కువలో పెట్టుకుంటే ఒక్క చీరతో సరిపెట్టుకోవాలనేది నా కొటేషన్ ఈ రోజుకి. మీకు ఈ వీడియో ఏమనిపించిందో, ఈ శారీస్ ఏమనిపించాయో, డబ్బులు ఎక్కువ తక్కువ కామెంట్ చేయండి. నేను చెప్పింది రాంగో కరెక్టో చెప్పండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. ఏమండి ఇంకొక మాట, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.